ఫస్ట్ టైం బరిలో దిగడం, ఇంతకుముందు అవగాహన ఉంది?
10వ వార్డులో నిలవడం జరిగింది. ఒకే ఓటు మెజార్టీతో నేను గెలిచినప్పుడు
ఓకే.
వాష్రూమ్ నీళ్లు, వంట రూమ్లు అది ప్రతి ఒక్కరు కూడా ఇట్లా రోడ్ల మీద వాడుతుండే ఊళ్ళలో. ఇవాళ మీరు ఎక్కడైనా పోయి చూసుకోండి, ఒక్క దగ్గర కూడా రోడ్డు మీద బయట నీళ్ళే కనబడుతుంది. ఆ విధంగా నేను అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన. ఖచ్చితంగా జనరల్ రావాలి, మీరు సర్పంచ్ కావాలి, లేకపోతే ఈ ఊరు ఏడేసిన గొంగడు ఆడనే ఉంటది అనే విధంగా వాళ్ళందరూ నిర్ణయం తీసుకున్నారు.
రేపు సర్పంచ్ అయిన తర్వాత సరే మనం గెలిచేసినాం, ఇంకా 5 సంవత్సరాలు మనల్ని అడిగేటోడే లేడు, మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తాము అని చెప్పేసి అట్లే మన టర్న్ అయితే
యువత కానీ అరే మనోడు ఖచ్చితంగా 5 సంవత్సరాలు డిప్యూటీ సర్పంచ్ చేసి మనోళ్ళకి అందరికీ ఇంటి ముందర సీసీ రోడ్లు కానీ మోరీలు కానీ వాడు పిలిచితే నల్ల రాలే అంటే వాడే నల్ల గుత్తల దిగి కూడా పనిచేసిండు, వాడు ఖచ్చితంగా కావాలి.
ఓకే.
ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా, అంత రికార్డు గవర్నమెంట్ ఎవరిదైనా ఉండని 13 లక్షల రూపాయలు నాకు బిల్లు రావాలి. దాదాపు సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాలు అవుతా ఉన్నది.
ఓకే. అవును.
ఇప్పటికి అయినా కానీ బరిలో ఉన్నాం. ఎందుకున్నాం? గ్రామం ముందరికి రావాలి.
చూస్తే ఏజ్లో చిన్నోళ్ళు కనిపిస్తున్నారు, ఇంత పెద్ద ఊరికి పెద్దరికం ఇస్తారని అనుకుంటున్నారా?
మీరు ఎక్కడ పోయి అడిగినా సరే అమర్నాథ్ రెడ్డి పిలిస్తేనే పంచాయతీ క్లియర్గా దిగుతుంది అనే పేరు తెచ్చుకోలేమా?
ఓకే.
తెచ్చుకోలేమా?
ఎట్లా ఇప్పుడు అమర్నాథ్ పవన్ ఇది ఎట్లుందన్న ప్రచారం?
ఒక ఆపద వచ్చిందంటే కనీసం ఇంటి ఇంచి విడిచిపెట్టి కూడా బయటికి వెళ్ళే క్యారెక్టర్ ఆయన.
అంతే.
అంతే. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, ఓటు ఎప్పుడు వేస్తామా, ఎప్పుడు అన్నం చూద్దామా అని ఆలోచనలే ఉన్నారు, అంతే తప్ప వేరే ఆలోచన లేదు.
పవని అమర్నాథ్ నిలబడ్డారు కదా, సో ఆయన ఏంటంటే నేను డిప్యూటీ సర్పంచ్గా అవి చేసిన ఇవి చేసిన అన్నాడు, నిజంగా చేసిండా?
7 సంవత్సరాల నుంచి నేను ఆయనతో పాటు ఉండి పని చేస్తున్నా కాబట్టి ఈ రోజుల్లో ఆయన చేసిన అభివృద్ధి ఊళ్ళ ఆయన చేసిన పనులను కాబట్టి ఈ రోజు నేను ఆయన వెంకట అడిగేసి నడుస్తున్నాను.
Welcome to Telangana Velugu, నేను మీ రాజు. ప్రస్తుతం మనము స్థానిక సమరంలో ఇక్కడ కమదానం అనే గ్రామం, షాద్నగర్ నియోజకవర్గం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాం. మరి ఈ మినీ కురుక్షేత్రంలో గెలుపు ఎవరిది? సో గెలుపు మాదే, మేము అధికారంలోకి వస్తే, మేము గెలిస్తే మేము చేసే పనులు ఇవే అని చెప్పేసి కూడా గ్రామస్తులకి మాట ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఎలాంటి హామీలు ఇస్తారు అండ్ పావని అమర్నాథ్ రెడ్డి గెలుపు ఎంతవరకు అనేది వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే పావని గారు.
నమస్తే
నమస్తే అమర్ గారు.
నమస్తే అండి.
నమస్తే అన్న.
సో పావని గారు, మహిళకి ఇక్కడ రావడం అనేది జరిగింది ఈ జనరల్లో, అండ్ రోజు మీరు రెగ్యులర్గా తిరుగుతున్నారు కాబట్టి జనాల నుంచి రెస్పాన్స్ ఏ
అవును. అవును.
గట్టిగా
విధంగా అనిపిస్తుంది?
జనాల నుంచి రెస్పాన్స్ అంతా బాగానే ఉంది. అందరు సపోర్టింగ్‌గా ఉన్నారు.
ఓకే.
ఓకే. అందరు సపోర్టింగ్‌గా ఉన్నారు. చేయండి, మీకు మేము ఉన్నాము. ప్రజల అండా ఉంది మీకు. మీకు మేము అండగా ఉన్నామని చెప్తున్నారు.
సో ప్రజల నుంచి ఆ రెస్పాన్స్ అయితే వస్తుంది మీకు.
వస్తుంది.
అండ్ ప్రచారంలో వెళ్తున్నారు కదమ్మా, ఇప్పుడు మహిళలకి కావచ్చు, ఒక మహిళగా ఎలాంటి హామీలు ఇస్తున్నారు మీరు?
ఎలాంటి హామీలు అంటే ఇప్పుడు సీసీ రోడ్స్ సరిగా లేవు. గల్లీలో వెళ్తుంటే సీసీ రోడ్స్ లేవు.
ఓకే.
సీసీ రోడ్స్ కానీ, అండర్ డ్రైనేజెస్ కానీ, ఎక్కడైనా వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, కొంతమందికి పింఛన్స్ లేవు. పింఛన్ చేస్తామని, సీసీ రోడ్స్ వేస్తామని, అండర్ డ్రైనేజ్ చేస్తామని. ఇంకోటి మెయిన్ మా ఊరికి గ్రౌండ్ లేదు, ప్లే గ్రౌండ్ లేదు, ఉంది కానీ చిన్న ఉంది, అది ఇప్పిస్తామని, ఇవి ఇలాంటి హామీలు ఇస్తున్నాం.
ఓకే. ఓకే. సో మీ విజయం వెనుక అమర్నాథ్ గారు ఉంటారా?
ఉంది, చాలా సపోర్ట్ ఉంది, ఎప్పుడు ఉంటుంది.
ఎల్లవేళలా. సో గెలుపు మీదే అని భావిస్తున్నారా?
అవును, పక్కా.
పక్క. సో కమదానం ప్రజలు ఆదరిస్తారు అనుకుంటున్నారు.
అవును, ఆదరించి వాళ్ళే మమ్మల్ని గెలిపిస్తారని అనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
సో చూద్దాం. ఓకే. ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉంది కదా, ఎక్కడ వెనకడుగు వేస్తలేరు కదా.
ఉంది, లేదు లేదు.
అండ్ ఒక ఎడ్యుకేటెడ్గా గ్రామ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు
ఒక యువత అనేది, ఒక
యువకులు.
యువత అనేది ఒక ఊరికి సర్పంచ్ గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తుందో, ఎలాంటి అభివృద్ధి చేసి చూపిస్తుందో అలాంటి నేను చేసి చూపిస్తా,
సో పావని రెడ్డి గారు ఆ మార్కు చూపిస్తారు అయితే డెఫినెట్గా.
డెఫినెట్లీ.
అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు అస్సలు.
కాను కాను ఉన్నా.
సో కాన్ఫిడెన్స్గా అయితే ఉన్నారు కదా. సో ఇదే కాన్ఫిడెన్స్ అమర్నాథ్ గారు ఇస్తారా అనేది వారి మాటలు తెలుసుకుందాం. అమరన్న, మొత్తానికి పావని గారు చాలా కాన్ఫిడెన్స్గా అయితే చెప్తున్నారు.
అన్న
అండ్ వెళ్ళ వెళ్ళలా అమర్నాథ్ గారి చేసినటువంటి సేవా కార్యక్రమాలు కూడా మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పేసి అంటున్నారు. సో ఏం చేసినా అంటే ఫస్ట్ టైమా బరిలో దిగడం, ఇంతకుముందు అవగాహన ఉందా రాజకీయం?
ఇంత ముందుకు నేను 10వ వార్డు, ఇది 10వ వార్డు కిందకి వస్తుంది, జనరల్ బాయ్స్ అని రావడం జరిగింది. నేను అప్పుడు 10వ వార్డులో నిలవడం జరిగింది.
ఓకే.
ఒకే ఓటు మెజార్టీతో నేను గెలిచినప్పుడు ఆ మెజార్టీ కూడా ఫుల్ టైప్ మీద మా సొంత వ్యక్తుల పైనే, నేను మా మామయ్య వాళ్ళ మీదనే, మా యూత్ అంతా కంపల్సరీ యూత్ ముందరికి రావాలనే ఒక ఉద్దేశంతో ముందరికి రావడం జరిగింది. ఆ వచ్చిన అవకాశాన్ని ఆ భగవంతుని ఆశీర్వాదంతో మేము డిప్యూటీ సర్పంచ్గా రావడం జరిగింది. డిప్యూటీ సర్పంచ్ అయిపోయిన తర్వాత యూత్ ముందరికి రావాలి ముందరికి రావాలని చెప్పడం కాదు, వచ్చిన అవకాశాన్ని ఖచ్చితంగా పనిచేయాలి.
ఓకే.
పని చేయాలంటే అప్పుడు గవర్నమెంట్ ఏదైనా కానీ, ప్రస్తుతం ఆ government second government, BRS second government కాబట్టి మేము సొంతంగా ప్రతిదీ ఫస్ట్ క్లియర్ టు క్లియర్గా చేసుకున్నాం. ఏడో ఎమర్జెన్సీగా సీసీ రోడ్లు ఉన్నాయి, ఏడో ఎమర్జెన్సీగా అండర్ డ్రైనేజీలు ఉన్నాయి, ఏడో మొత్తానికి మోరు లేకుండా ఉన్నాయి.
ఓకే.
అంటే దాదాపుగా నేను వచ్చినప్పుడు ఇట్లా మోరి మీద రోడ్డు మీద వాడుతుండే నీళ్ళని, మోరీల నీళ్ళని, వాష్రూమ్ నీళ్ళు, వంట రూమ్లు, అది ప్రతి ఒక్కరు కూడా ఇట్లా రోడ్ల మీద వాడుతుండే ఊళ్ళో.
ఓకే.
ఇవాళ మీరు ఎక్కడైనా పోయి చూసుకోండి, ఒక్కో దగ్గర కూడా మోరి రోడ్డు మీద బయట నీళ్ళే కనబడవు.
ఓకే.
ఆ విధంగా నేను అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన. ప్రతి దగ్గర చేసిన ప్రతి దగ్గర కూడా అండర్ డ్రైనేజ్ చేసేసినాం. 1వ వార్డు నుంచి 10వ వార్డు దాకా ప్రతి దగ్గర ఖచ్చితంగా మన సొంత డబ్బులు పెట్టినాం, పని చేసినాం. బిల్లులు లేటుగా వచ్చినప్పటికీ కూడా దాన్ని ఎస్టాబ్లిషన్ చేసుకుంటూ పనిచేయడం జరిగింది. ఆ వ్యక్తిగతాన్ని గ్రామస్తులందరూ కూడా గమనించారు. ఏనైనా ఏదైనా వాళ్ళ ఇంటి పక్కన సమస్యలు వచ్చినప్పుడు కూడా మనం ధైర్యంగా దాన్ని ఎదుర్కొంటూ వాళ్ళకి సరైన న్యాయం చేసినాం. ఆ వర్క్లో ఖచ్చితంగా గ్రామస్తులందరూ కూడా కంపల్సరీ జనరలే రావాలి, వాళ్ళ ఇష్టపూర్వకంగా కోరుకున్నారు వాళ్ళు.
ఓకే.
ఖచ్చితంగా జనరల్ రావాలి, మీరు సర్పంచ్ కావాలి, లేకపోతే ఈ ఊరు ఏడేసిన గొంగడు ఆడనే ఉంటుంది అనే విధంగా వాళ్ళందరూ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి అలా ఖచ్చితంగా గ్రామస్తులందరూ పూర్తి మద్దతు ఇస్తున్నారు. ఆ రేపు రాబోయే ఇప్పటికి దాదాపు మనం అప్పుడు డిప్యూటీ సర్పంచ్ అయినప్పుడు ఎటువంటి నీళ్ళు అయితే పోతున్నాయి, ఇలా ఆ నీళ్ళు లేకుండా చేసినాం, అండర్ డ్రైనేజ్ చేసేసినాం. రానున్న రోజుల్లో కూడా దాదాపు ఇంకొక 40% వరకు సీసీ రోడ్ లేవన్నా. అది ఎస్సీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ, జనరల్ కాలనీ కానీ, న్యూ కాలనీ కానీ, ఎక్కడైతే మెయిన్గా సీసీ రోడ్లు లేవో అది ఒక నూతన విలేజ్గా, నూతన టౌన్షిప్గా మార్చాలి ఖచ్చితంగా. 100% ఆ యువత అవకాశం ఇస్తే ఏంది అనేది మా కమదానం ఇవాళ ఈ నుంచి దాదాపు సెంట్రల్లో మోడీ దాకా కూడా వినిపిస్తాడు, నేను చేసి చూపిస్తాను అని చెప్పేసి కూడా మీ మీడియా ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాను.
సో మీడియాకి ఛాలెంజ్, ఎందుకంటే ఇది ఆన్ రికార్డ్ ఉంటుంది అన్న.
అది కంపల్సరీ 100% 100% అన్న,
రేపన్నాడు వేరే వాళ్ళు కూడా ఈ వీడియో తీసేసి అన్నా నువ్వు ఆ రోజు ఇది చేస్తా అన్నావు, ఇది చేస్తా అన్నావు, ఆ కాలనీలో చేస్తా అన్నావు, ఏమైందన్నా మళ్ళీ నిధులు రాలేవని చెప్పేసి అట్లా ఏమైనా ఎస్కేప్ అవుతారు?
100 అవును చెయ్యాలి కూడా అన్న. నిధులు రాని రాకపోని అది నాకు సంబంధమే కదన్న. నేను ఏ రోజు కూడా గవర్నమెంట్ అడగను, వాళ్ళు ఇచ్చేది ఇయ్యని, నేను ఏదైతే చేయాలనుకున్నానో అది 100% చేసి చూపిస్తాను.
ఓకే, పక్కా మాట మీద ఉంటారు.
అంటే 100% మాట మీద ఉంటాం బరాబర్గా. ఈ వీడియో ఎక్స్టెన్షన్ కావాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా నేర్చుకోవాలి కూడా యువత కానీ.
రేపు సర్పంచ్ అయిన తర్వాత సరే మనం గెలిచేసినాం, ఇంకా 5 సంవత్సరాలు మనల్ని అడిగేటోడే లేడు, మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తాము అని చెప్పేసి అట్లే మన టర్న్ అయితే.
అట్లా ఒకవేళ టర్న్ అయ్యేటటువంటి ఇలా ఈ అవకాశమే రాకుంటున్నానా. ఇలా రెడ్డి జనరల్ రిజర్వేషన్ వచ్చిందన్నా, ఇలా మా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా బీజేపీలో లీడర్ ఉన్నారు, బీఆర్ఎస్లో లీడర్ ఉన్నారు, congress లో మస్తు మంది లీడర్ ఉన్నారు. అయినప్పటికీ అరే మనోడు ఖచ్చితంగా 5 సంవత్సరాలు డిప్యూటీ సర్పంచ్ చేసి మనోళ్ళకి అందరికీ ఇంటి ముందర సీసీ రోడ్లు కానీ మోరీలు కానీ వాడు పిలిచితే నల్ల రాలే అంటే వాడే నల్ల గుంతల దిగి కూడా పనిచేసిండు, వాడు ఖచ్చితంగా కావాలి, మనోడు కావాలి, మనం అందరం ఒక్కటి కావాలి.
ఓకే
వాడు తిప్పల పడ్డాడు, 5 ఏళ్ళు తిప్పల పడ్డాడు మన ఊరు కోసము. ఇలా మహిళ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వాడిని అడుగుదామని మా వాళ్ళందరూ కూడా నన్ను పిలిచి అడిగారు.
అన్న.
అడిగితే ఖచ్చితంగా నేను చేస్తాను అని చెప్పినాం. వాళ్ళందరూ కూడా సపోర్ట్ ఉంటారని అడిగినా ఉంటామని చెప్పారు. ఖచ్చితంగా వాళ్ళ మద్దతు కూడా ఉంది. అండ్ ఊళ్ళో కూడా మనం పని చేసినాం.
ఓకే
ఈ ఒక వర్గానికో ఒక కులానికో చేయలే, ఒక మతానికి చేయలే, ఊరు డెవలప్ కావాలి, ఊరు ముందరికి రావాలి.
అన్న.
ప్రతి దగ్గర ఎస్సీ కాలనీ పోండి, మీకు ఒక లైవ్ చూపిస్తా. ఆడ నీళ్ళు ఎట్లా పోతుండే, అంత నీళ్ళు ఎట్లా పోతున్నాయి అనే ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, వీడియోలు ఉన్నాయి.
ఓకే
అంతకుముందుకు నీళ్ళు ఎట్లా పోతున్నాయి, ఇలా నీళ్ళు ఎట్లా పోతున్నాయి, అంతకుముందుకు దోమలు ఏడాడుతుండే, ఇలా దోమలు ఏడాడుతున్నాయి, ఎంత నీట్గా ఉన్నది అనేది కూడా మేము ఖచ్చితంగా
ఓకే. అంటే సర్పంచ్ కాకపోయినా కూడా వచ్చిన అవకాశాన్ని యూజ్ చేసుకున్నారు మొత్తానికి.
100% పనిచేస్తాం. అవునన్న, అవునన్న,
సో ఇకపైన కూడా అదే విధంగా చేస్తారు. ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే మీ లక్ష్యం అంటారు.
మా లక్ష్యం అన్న
సో మోదీతోటో రాష్ట్రపతితోటి అవార్డు తీసుకోవాలి.
100% అన్న,
కమదానం ఆ లిస్ట్లో ఉంటుందా?
100% ఉంటుంది అన్న. మీరు అంత రికార్డ్ చేసుకోమని కూడా చెప్తున్నా అందుకోసమనే.
అదే.
అండ్ ప్రతి గ్రామ పంచాయతీలో కూడా యువత కానీ గ్రామస్తులు కానీ ఖచ్చితంగా ఇదే కోరుకోవాలి. ఎవరైతే బిల్లులు వస్తలేవనో లేకపోతే నా దగ్గర రాలేదని బాధ వాళ్ళే ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా, అంత రికార్డు గవర్నమెంట్ ఎవరిదైనా ఉండని 13 లక్షల రూపాయలు నాకు బిల్లు రావాలి. దాదాపు సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాలు అవుతా ఉన్నది.
ఓకే. అవును.
ఇప్పటికి అయినా కానీ బరిలో ఉన్నాం. ఎందుకున్నాం? గ్రామం ముందరికి రావాలి, ఈ అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని తప్పితే మళ్ళీ రాదు.
ఎందుకని అంటే కమదానం మీద ఇష్టమా? లేకపోతే గ్రామంలో మనం పుట్టి పెరిగినందుకు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి తపననా?
100% చెప్తున్నా, మంచి క్వశ్చన్ అడిగిరానా. గ్రామంలో పుట్టి పెరిగినందుకు నా పేరు ఖచ్చితంగా మంచిగా ఉన్నాను, బతికిన దినాలు, పడుకుంటే నిద్ర లేస్తామా లేవమా అనేది తెలియదు.
అవును.
ఈ భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని ఖచ్చితంగా 100% నేను అనేది ఉంటే పలానా ఓడు పలానాడు బతికుండేరా, వాడు మంచి చేసిండు, చేసినాడు వాడు వేసిండు, ఈ మోరి వాడు చేసిండు, వాడు ఏదైనా పంచాయతీ జరిగితే వాడు నిజంగా న్యాయానికి నిలబడుతుండే రా, గరీబోడైనా బలిసినోడైనా నిజంగా మాట్లాడుతుండే, న్యాయంగా మాట్లాడుతుండే అనే వ్యక్తిగతం సంపాదించుకోవాలని నా ఉద్దేశం అన్నా.
అయితే అన్న చూస్తే ఏజ్లో చిన్నోళ్ళు కనిపిస్తున్నారు.
అవునా,
మరి ఇంత పెద్ద ఊరికి పెద్దరికం ఇస్తారని అనుకుంటున్నారా?
100% ఇస్తారన్నా. మీరు ఇప్పుడు ఏడన్నా అడగండి, ఒక భూమి పంచాయతీలో, అన్నదమ్ముల పంచాయతీలో కానీ, భార్యాభర్తల పంచాయతీలో కానీ, చాలా గ్రామాలలో ఇవన్నీ కంపల్సరీగా జరుగుతూ ఉంటాయి.
కామనే. అవును.
ఇవన్నిటిలో కూడా మీరు ఎక్కడ పోయి అడిగినా సరే అమర్నాథ్ రెడ్డి పిలిస్తేనే పంచాయతీ క్లియర్గా దిగుతుంది అనే పేరు తెచ్చుకున్నామా తెచ్చుకోలేమా?
ఓకే. సో ఇప్పుడు యువకులకి అండదండలు ఉంటారైతే మీరు డెఫినెట్గా.
100% ఉంటామన్నా, 100% ఉంటాం,
So youth one side Amarnath Reddy గారిని కోరుకుంటున్నారు అయితే
100% కోరుకుంటున్నారన్నా, క్లియర్గా చెప్తా ఉన్నాను, 100%.
పక్కా. అయితే అన్న ఏది కమదానంలో మెయిన్ ఇంత కాన్ఫిడెన్స్ గా మాట్లాడి దానికి గల కారణాలు ఏంటి? అంటే ఏంది మీ బలం బలగం ఏదనుకోవచ్చు కమదానంలో?
నా బలం నేను చేసినటువంటి వర్క్ అయినా, నేను చేసినటువంటి పని, నేను ఏదైతే గ్రామస్తులకి నా వంతుగా నాకు ఇలా 10 రూపాయలు గిడ కలిగినాయి, ఇది చేసినాం, ఈ కథ చేసినాం అంటే వచ్చిన 4 రూపాయలు నేను డైరీ ఫామ్ ఉంది, ఆ డైరీ ఫామ్ కానీ చిట్టీలు కానీ కానీ ఏడ కానీ ఒక రూపాయి నా దగ్గర కలిగిందంటే ఆ రూపాయిని గ్రామంలో అభివృద్ధి చేయడానికనే ఖర్చు పెట్టినా.
ఓకే.
నా ఇవాళ నా ఇంట్లో చిన్నపిల్లలు లేరు, నా వర్గానికి సంబంధించిన లేరు, దాదాపు మ్యాక్సిమం ప్రైవేట్ స్కూల్కే పోతారు అందరూ. మా ఊళ్ళో ఉన్న చిన్న స్కూల్కి కూడా 50 మంది పిల్లలు వెళ్తారు. మ్యాక్సిమం పేద పిల్లలే అక్కడ వెళ్ళేది.
అవును.
ఆ పిల్లలు మంచిగా పోవాలి, స్కూల్ ఇంకా మంచిగా కావాలని వాళ్ళకి షూస్ పంపించేసిన మన సొంత డబ్బు ఖర్చు పెట్టి.
ఓకే.
అండ్ మరొకసారి ప్రోగ్రామ్ జరిపించి సార్ వాళ్ళు పిలిపిస్తే అక్కడ ప్లేట్లు డిస్ట్రిబ్యూషన్ చేసిన, పిల్లలు మంచి ప్లేట్లలో తినాలి, మంచి భోజనం తినాలని చెప్పేసి మనం అక్కడ ఆ విధంగా సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది.
అయితే అన్న ఇప్పుడు ఎడ్యుకేషన్ గురించి ముఖ్యంగా మాట్లాడుకుంటే చాలా వరకు ప్రభుత్వ స్కూల్స్ తేవడమే లక్ష్యం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నారు.
అవునా, అవును,
మీ ఎమ్మెల్యే శంకరన్న గారు కూడా డిగ్రీ కాలేజ్లో కట్టిస్తున్నారు.
కాలేజ్ అవును.
సో ఎడ్యుకేషన్ పరంగా మీరు ఇచ్చే హామీ ఏమనుకోవచ్చు కమదానంకి Telangana Velugu సాక్షిగా?
ఎడ్యుకేషన్ అన్న మీకు సాక్షి చెప్తా ఉన్నాను, ఎడ్యుకేషన్ పర్పస్లో అయితే ఖచ్చితంగా మా వంతుగా విద్యార్థులు ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి 100%గా ఒకవేళ ఒక మంచి మార్కులు వచ్చినాయి, ఆర్థికంగా లేదు అనేది ఉంటే 100% మనం పుషప్ చేస్తామన్నా. ఆడు రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
వాళ్ళు ఏ స్థాయిలోనే ఉండాలి, ఆడు రెడ్డి కులం కానీ ఇంకో కులం కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఏదైనా కానీ మన మానవత్వం ఇంపార్టెంట్, నాకు మనిషి ఇంపార్టెంట్.
సో మంచి చదువుకునే విద్యార్థులకు ఎంకరేజ్ చేస్తారు పై చదువులకి.
100% చేస్తాం పై చదువులకి ఏదైనా కానీ, అది 10 లక్షలు కానీ, లక్ష కానీ, 2 లక్షలు కానీ, 3 లక్షలు కానీ ఏడా కానీ ఖచ్చితంగా మనం సపోర్ట్ చేద్దాం, వాడిని పుషప్ తీసుకుందాం, వాడిని ఒక మంచి స్థాయిలో నిలబెట్టాలని కోరుకుంటాం అన్న.
ఓకే. యా అన్న, డెఫినెట్గా ఈ ఆలోచన బాగుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి వైద్యం కూడా, ఎందుకంటే మనం ఊర్లో ఉంటాము, ఎమర్జెన్సీ ఏదైనా వస్తుంది. సో వైద్యం కోసం మీరు ఇచ్చే హామీ ఏంటి?
అన్న వైద్యం కోసమైనా మేము ఖచ్చితంగా ఏదైనా హాస్పిటల్ ఇప్పుడు మా దగ్గర వెటర్నరీ హాస్పిటల్ చిన్న ప్రథమ చికిత్స హాస్పిటల్ ఉంది.
ఓకే.
దాన్ని ఇంకా కొంచెం హాస్పిటల్ మంచి ఆల్రెడీ మా దగ్గర కేకే గారు అని చెప్పేసి ఆయన కొంచెం ఆర్థికంగా ఏదైనా మా ఊరికి సేవ చేయండి అని చెప్పేసి అడిగితే ఆయన హాస్పిటల్ కట్టించిండు.
ఓకే.
హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్నే ఖచ్చితంగా ఒక 4 బెడ్లు వేసి, ఒక 4 బెడ్లు వేసి ఆ హాస్పిటల్ డాక్టర్ని కేటాయించి ఊళ్ళోనే ఏదైనా చిన్న చిన్న ముసలి వాళ్ళకి కానీ కొంచెం ఫీవర్ పర్పస్, స్టమక్ పర్పస్ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి 100% చూసుకుంటాం.
అదే ఏదైనా ప్రథమ చికిత్స వరకు అయితే చూసుకుంటారు.
అక్కడ ఆడ బెడ్లు అవసరం ఉన్నాయి కదా, నా వంతుగా ఖచ్చితంగా నేను మా మీడియా సాక్షిగా మా ఊరు గ్రామస్తులకి గ్రామానికి ఖచ్చితంగా ప్రథమ చికిత్స హాస్పిటల్కి 4 బెడ్లు ఖచ్చితంగా ఇప్పిస్తానని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సో డాక్టర్లు కూడా రెగ్యులర్గా ఉండేటట్లు కూడా చర్యలు చేపడతారు.
గ్రామస్తులకి తీసుకుంటాం అన్న, కంపల్సరీ తీసుకుంటాం.
సో ఈ రెండు హామీలు ఇచ్చారన్న. ఒకటి పిల్లలు ఉన్నత స్థాయికి చదవాలి, పేదరికంలో ఉంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళకి 10 లక్షలైనా ఆర్థికంగా హెల్ప్ చేస్తా అన్నారు.
అవునన్నా, అవునన్నా,
అండ్ హాస్పిటల్ విషయంలో, వైద్యం విషయంలో కూడా ఏదున్నా కూడా దగ్గరుండి చూసుకుంటానే హామీలు ఇవ్వడం అనేది జరిగిందన్న.
అవునన్నా,
అండ్ ఇప్పుడు చాలా వరకు ఊర్లల్లో కొంతవరకు అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, వాళ్ళకు ఒకటి తెలిసి తెలియకుంటారు.
అవును.
సో మీరు ఒక చదువుకున్న వ్యక్తిగా వాళ్ళ కష్ట సుఖాల్లో కావచ్చు, వాళ్ళకి ఏమైనా తెలియని విషయాల్లో కూడా తోడుంటారా?
100% అన్న. అయితే రీసెంట్గా మీరు మంచి క్వశ్చన్ అడిగారు. దాదాపు నేను డిప్యూటీ సర్పంచ్ అయిన తర్వాత మాకు అప్పట్లో ఇందిరమ్మ ఉన్నప్పుడు కొంతమంది ఫ్లాట్లు ఇచ్చారన్న.
అవును.
tdp గవర్నమెంట్ ఉన్నప్పుడు అట్లా చాలా మందికి ఈ రోడ్ కటింగ్ పోవడం వల్ల ఫ్లాట్లు ఇచ్చారు. ఆ ఫ్లాట్లు ఊరెంకల మనకి ఇక్కడ సైడ్ న్యూ కాలనీ అని బ్యాక్ సైడ్ ఇచ్చారన్నమాట.
ఓకే.
అట్లా కొంతమంది రాజకీయ నాయకులు ఏం చేశారంటే లీడర్లు వాళ్ళకున్న టాలెంట్తోని ఫ్లాట్ కాగితాల దగ్గర లేకపోవడం, అప్పుడు పూర్ పర్సన్స్ ఆ ఉన్న చిన్న గుడిసెలు ఎందుకు కాదు ఆ కేకర్ దాచిపెట్టుకోవడం, ఆ పేపర్ ఎక్కడ పోవడం, దానివల్ల ఆ పేపర్ను మార్చి మరబా చేసి ఇంకోని కమ్మేసేయడం ఇట్లాంటివి చేసిర్రు.
ఓకే. అదే. అవును.
మనం అట్లా కాకుండా మన దగ్గరకు ఒక పర్సన్ వచ్చిండు. పర్సన్ వస్తే పటేలా నా ప్లాట్ పలానా నా ప్లాట్ ఉంది, ఇగో ఇది నా ప్లాటు, దీనికి కాగితం లేదు, ఎట్లనైనా చేసి మాకు గరీబ్ వాళ్ళ మాకు చేయని అని అడిగారు. మనం ఇమీడియట్గా పోయి గ్రామ పంచాయతీలో తీపిచ్చి దాని నెంబర్ ఎంత ఉంది, దాని ఫ్లాట్ నెంబర్ ఎంత, ఈ ఒక 55 56 ఉంది, ఆ ఫ్లాట్ నెంబర్ తీపిచ్చి నిజంగా వాస్తవం కాడికి వీళ్ళ మీద ఉందా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకోవాలి.
అదే XYZ. అవును.
తీసుకున్నాం, ఆ విధంగా తీసుకున్నాం. ఒరిజినల్గా వీళ్ళ నాయన పేరు మీదే ఉంది, వీళ్ళ నాయన పేరు మీద అంటే ఈయన వచ్చినట్టే కదా.
అవును.
మళ్ళీ ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి పోయినాం, దాన్ని తీపిచ్చాం, రికార్డ్ తీపిచ్చినాం.
సో మొత్తానికి వాళ్ళకైతే ఆ ప్లాట్ అప్పగించే ప్రయత్నం చేసి.
100% అప్పచెప్పి ఇలా ఇల్లు కట్టుకొని మంచిగా పోతున్నాడు. ఇంట్లోకి పోయిండు, ఇవాళ అదే ఇంట్లో నివసిస్తున్నాడు. ఇవాళ మనం పోక ముందుకే పటేలా ఈ ఇల్లు నీ ధర్మంతోనే ఈ ప్లాట్ నిలబడ్డది.
అచ్చా.
ఇవాళ ఆ 10 లక్షల ప్లాట్ అది, ఆ 10 లక్షల ప్లాట్ ఒక రూపాయి ఆశించకుండా నువ్వు నాకు చేసినావు, నేను ఇలా ధర్మం తప్పితే భగవంతుడు నన్ను మంచిగా చూడడు అని వాళ్ళు ధైర్యంగా అసొంటి ఎన్నో హెల్ప్ చేసిన నేను.
అచ్చా. ఓకే.
కాబట్టి ఖచ్చితంగా గ్రామస్తులు అండ ఖచ్చితంగా మాకే ఉంది. గ్రామస్తులు ఖచ్చితంగా నిజాయితీగా ఓటేసి వాళ్ళు గెలిపించుకుంటారని మేము కోరుకుంటున్నాం అన్న.
అంటే అన్న ఇప్పుడు ఏదో ఎలక్షన్స్ వస్తున్నాయని ఇవన్నీ చేసిండ్రా, లేకపోతే మనం రేపు గెలిచినా గెలవకపోయినా మన ప్రజలు, మన ఊరు, మన కన్న ఊరు అని ఆ ఫీలింగ్ లో చేసిండ్రు అనుకోవచ్చా?
100% మన ఊరు మన కథ, మనం ఖచ్చితంగా ఊరును ఖచ్చితంగా డెవలప్ చేయాలని ఇంట్రెస్ట్తో చేసింది. ఎందుకు ఈ డెవలప్ చేసింది అంటే రిజర్వేషన్ ఏమొస్తా అనేది మన కలగాలి.
ఓకే.
ఇది ఇంతకంటే ఎగ్జాంపుల్ లేదు.
అవును. అవును.
రిజర్వేషన్ మొన్న అంతకుముందుకు ఏమైనా బీసీ వచ్చింది, బీసీ లేడీ ఏమో వచ్చింది.
ఓకే.
బీసీ లేడీ వచ్చింటే ఇవన్నీ పనులన్నీ మేము మా తీసుకుంటున్నా.
లేదు.
ఇప్పుడు ప్లాట్ నాకు ఇచ్చేసాను అంటుంటే ఆ సీసీ రోడ్ వేసిన మా పైసలు నాకు వాపస్ ఇచ్చేసే సీసీ రోడ్ లేపుకోపోతుంటే అనలేము.
లేదు. లేదు.
ఎందుకు చేసినాం ఇవన్నీ? గ్రామం అభివృద్ధి కావాలి, గ్రామం అభివృద్ధి కావాలి అనే ఉద్దేశంతో చేసినాము.
ఓకే.
ఇలా ఆ అవకాశం భగవంతుని ఆశీర్వాదం, గ్రామస్తుల ఆశీర్వాదంతో జనరల్ రిజర్వేషన్ రావడం జరిగింది.
అన్న ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ మేబీ congress పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
అవును అవునా
రేపు గెలిచిన తర్వాత ఓన్లీ పార్టీలకు అతీతంగా ఉంటారా, లేకపోతే మన పార్టీ నాయకులు మనకి చేసిండ్రు మన ప్రజలు అన్నట్లు కేవలం ఒక వర్గం సైడ్ వెళ్ళిపోతారా?
అన్న, ఓన్లీ పార్టీ అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ వరకే వస్తుంది, 11వ తారీఖు వరకే.
11వ తారీఖు వరకే.
అండ్ 11వ తారీఖు తర్వాత నా ఊళ్ళో సమస్యలు ఏమున్నాయో అవి పార్టీకి సంబంధమే లేదన్న.
అవి మీ సమస్యలు ఇంకా.
ఎందుకంటే ఇవాళ నా వ్యక్తిగతం చూసి నా పనిని చూసి గెలిపించుకుంటున్నారు. అండ్ కొంతమంది కార్యకర్తల వరకు 100% వాళ్ళ అండ ఉంది నాకు, congress పార్టీ అండ కూడా పూర్తిగా ఉంది, శంకరన్న పూర్తి మద్దతు కూడా నాకు ఉంది.
ఓకే.
పార్టీ అన్నకు పార్టీకి ఏ విధంగా పనిచేయాలో, ఇవాళ ఏదైనా పార్టీ ఎలక్షన్ వచ్చింది 100% పోయి పనిచేస్తాం.
ఓకే
నా తరపు నుంచి 10 మందినా 20 మందినా నా గ్రామస్తుల నిజాయితీ పోయి పనిచేస్తాం, చేస్తాం, గెలిపించుకుంటాం అక్కడ పార్టీని.
అన్న.
ఇది గ్రామ సమస్యలు. గ్రామానికి వచ్చేసరికి ఖచ్చితంగా గ్రామం అభివృద్ధి చెందాలి, గ్రామంలో ఏకైక సమస్యలు వాటిని ఎదుర్కోవాలి, ఆ సమస్యలను ఖచ్చితంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఉద్దేశం.
అండ్ ఇంకో చిన్న పాయింట్ ఏంటంటే, సరే మనము మన కేంద్రం నిధిలో రాష్ట్రం నిధిలో గ్రామ పంచాయతీకి అంత రావచ్చు రాకపోవచ్చు, అది సెకండరీ.
అవునా?
సో ఎమ్మెల్యే గారితో అడిగి తెలుసుకొని ఈ సమస్యలు పూర్తి చేస్తాము అనే హామీ ఇస్తారా? అంత స్వేచ్ఛ ఉందా ఎమ్మెల్యే గారి దగ్గర?
100% 100% ఉందన్న. ఎమ్మెల్యే గారు నిజంగా చెప్తున్నాను, మాకు ఒక భగవంతుని లెక్కన 100%. ఎందుకంటే అంతకుముందు ఎమ్మెల్యే గారు నేను ఏ విషయానికి కాడికి వచ్చినా అవకాశం భగవంతుడు అన్నట్టు కల్పిస్తాడని ఇలా జనరల్ వస్తుందని మేము కలగనలే.
ఓకే.
ఎమ్మెల్యే గారికి అప్పుడు అంతకుముందుకు బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేసి శంకరన్న, అప్పుడు కూడా నేను నెంబర్ తిరిగిన.
అవును. ఓకే.
మా వర్గం నుంచి ఎవరు కూడా రాలే, నేను ఒక్కనే తిరిగిన. అంటే అమర్నాథ్ రెడ్డిని పలానా శంకరన్న గారు ఇలా గుర్తుపెట్టుకున్నారు కాబట్టి పూర్తి మద్దతు నాకు ఇచ్చిండు.
ఓకే. సో రేపు ఏదున్నా కూడా శంకర్ అన్న హెల్ప్ చేస్తాడు ఎమ్మెల్యే నిధుల నుంచి అయినా సరే మీ ఊరికి.
నన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటు 100% చేస్తాడన్న, 100% చేస్తాడన్న. నాకు పూర్తి నమ్మకం ఉంది అన్న పైన. మా ఊర్లో నాకు ఇచ్చిన ఒకవేళ భగవంతుడి దయ వల్ల, గ్రామస్తుల దయ వల్ల గెలుపొందితే మాత్రం ఎక్కడ ఏ కూడా ఈ సీసీ లేదు లేదు అని గల్లీ లేకుండా చేస్తాం.
పక్కా.
100%
నేను మధ్యలో ఎప్పుడైనా వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చా?
100% చేసుకోవచ్చు. అన్న ఇచ్చిన మాట ప్రకారంగా ఖచ్చితంగా సంవత్సరం లోపల, అన్న 6 నెలలు అన్నాడు, మేము సంవత్సరం లోపల 100% ఎక్కడెక్కడ చేసే రోడ్లు అవన్నీ మ్యాక్సిమం చేసేస్తామన్న.
అండ్ ఇంకోటి ఇప్పుడు మనం
అండ్ పటిష్టంగా నాణ్యతతోనే ఇస్తాం.
అండ్ ఇంకోటి అన్న, ఇప్పుడు మెయిన్ ఇందిరమ్మ ఇల్లుల విషయంలో కావచ్చు, అంటే ఊర్లలో చాలా మంది గరీబోళ్ళు ఉంటారు.
అవునన్న.
అండ్ ఇక్కడ కూడా గరీబోళ్ళ లేకపోతే ఏమన్నా పైరవీల కార్లకు ఇస్తున్నారా లేకపోతే ఎట్లుందన్న?
పైరవకారులకు ఇచ్చేది అనేది అది అసలు మన అంతుకూర అన్న, ఎక్కడో పాకిస్తాన్ ఉంటుంది అది.
అంతే.
ఆ ఆలోచన మనకు రాదు వీటికి.
ఓకే.
ఈ ఆలోచన ఇట్లాంటివి వస్తే నేను ఈ స్థాయికి రాకూడదు. ఈ ఏజ్లో మనం ఎగ్జాక్ట్గా ప్రతి ఇల్లు గ్రామంలో ప్రతి ఇల్లు తిరిగి అంతకు ముందుకు ఎలక్షన్లకు మేము తిరిగేటప్పుడు క్యాంపెయిన్ తిరిగేటప్పుడు ఎవరెవరికి పెంకుటిల్లు ఉన్నాయి, congress పెంక కావచ్చు, కుమ్మరి పెంక కావచ్చు, కవర్ కప్పుకుని ఉన్న పెంకలు కావచ్చు, ఎవరైతే ఉన్నాయో అలాంటి వ్యక్తులకు ప్రిఫరెన్స్ ఇచ్చినాం.
ఓకే
ఆడు bjp పాట, brs పాట, congress పాట, ఇంకో పాట అనేది చూడలేం, చూడం కూడా, ఇంకెన్నడు కూడా చూడం.
అన్న.
ఇవాళ మీరు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసుకున్నా కూడా అదే ఉండాలి.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా మా ప్రిఫరెన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ గరీబోళ్ళు ఇల్లు కట్టుకోవాలి, పేదవారికి ఇల్లు కట్టుకోవాలి.
ఇంకా ఏమైనా శాంక్షన్ అయ్యేటి ఉన్నాయా అన్న మీ ఊర్లో?
100% ఉన్నాయన్నా. ఇప్పటికీ మా గ్రామంలో 27 ఇండ్లు శాంక్షన్ కావడం జరిగింది. ఈ 27లో 15 ఇండ్లు ఇప్పుడు ఆల్రెడీ స్లాబ్ లెవెల్ అయిపోయి సిమెంట్ కూడా అయిపోయిన ఇండ్లు ఉన్నాయి. రెండు ఇండ్లు ఉన్నాయి.
ఓకే
ఆల్రెడీ పెయింట్ కూడా పడ్డాయి ఇంటికి. ఈ ఎలక్షన్ లేకపోతే ఎలక్షన్ ముందే ఓపెన్ చేసేవాళ్ళం, కానీ ఎలక్షన్ ఉండడం వల్ల ఆఫ్టర్ ఎలక్షన్ కంపల్సరీగా ఓపెన్ చేస్తాం. ఇంకొక 9 ఇండ్లు ఇప్పుడు ఆల్రెడీ లిస్ట్ ఆఫ్ గవర్నమెంట్ పోయింది, ఆ శాంక్షన్ లెటర్ వచ్చింది, అవి స్టార్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అన్న.
అన్న. ప్రభుత్వ పథకాలు కూడా జనాలకు రీచ్ అయ్యేలాగా చూసుకుంటారా?
100% అన్న. ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ ఒకటే చెప్తున్నా, శ్రీరామదాసు సినిమాలో ఏదైతే నాగార్జున గారు ఐస్ గడ్డ తీసుకుపోయి 10 మందిలోకి అయితే వంచితే లాస్ట్కు రాజు చేతిలోకి వచ్చేళ్ళకి, ప్రజల చేతిలోకి వచ్చేళ్ళకి ఒక నీళ్ళే మిగులుతాయి.
అవును. అవును.
ఆ విధంగా కాకుండా గవర్నమెంట్ నుంచి 5 రూపాయలు 5 రూపాయలు బరాబర్గా ప్రజలకు చెందేటట్టుగా మేము నిర్ణయాలు తీసుకుంటాం, ఆ విధంగా పనిచేస్తాం.
సోమరన్న చూద్దాం మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎంతవరకు చేస్తారనేది. నేను సంవత్సరమో 2 సంవత్సరాలు వచ్చి ఏమైనా ఆ రోజు నా వీడియోలు ఇంతగానం చెప్పినావు, మరి ఏడు వరకు వచ్చినావు అని చెప్పేసి కూడా అడుగుతాను.
100%. అవును, 100% అడగాలి కూడా.
అడుగుతాను నేను డెఫినెట్గా.
అడగకపోతే ప్రతి లీడర్ కూడా ఇది ఒక అలసు అయిపోతుంది. ప్రతి యువత ముందరకు వస్తే నిజంగా చేస్తామని బరాబర్గా చెప్తున్నప్పుడు చేయాలి కూడా.
ఓకే. అదే నేను ఏమంటున్నాను, అప్పుడు సర్టిఫికేట్ ఇస్తాను అమర్నాథ్ పావని గారి పనువంతుల మాటకారులు అనేది నేను అప్పుడు మీ కమ్మదానంలో నా ఏమంటారు చౌరస్లో ఉండి మరీ చెప్తా
చేయనప్పుడు నువ్వు ఏం లాభం చెప్తా? 100% అన్న, 100% అన్న, 100% చౌరస్తాలో మైక్ డీజే పెట్టి చెప్పాలి.
పక్క.
ఎందుకంటే నేను తప్పు చేస్తే ఇంకొకడు ఖచ్చితంగా ఈ విధంగా అవుతుంది, ఇట్లా ఫేక్ మాటలు ఏదో వీడియో ముందర చెప్పి ఇక తప్పించుకోవచ్చు, హైలైట్ కానీ ఏదో చెప్పితే రేపు పొద్దుగాల మీడియా అనేది కూడా క్వశ్చన్ చేస్తుంది, ఇట్లా మాటలు చెప్పుడు కాదు, ఈడ ఏ పని చేసామని అడిగితేనే వానికి భయం ఉంటుంది.
యా యా ఫ్రీడమ్ మాకు ఇచ్చినందుకు thank you. And ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు కమ్మదానం ప్రజలకి?
కమ్మదనం గ్రామస్తులందరూ కూడా చేతులెక్కి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను, అన్యాయానికి ఓటేయకండి. నిజంగా మీ గల్లీలల్లా ఖచ్చితంగా 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల వరకు పని చేసినా ఆ పని చేసిన దాన్ని గుర్తించండి. ఇక వేరే ఏం నమ్మకండి. నీ గల్లీలో నీకు పని చేసినట్టయితే ఆ గల్లీ మొత్తం నాకు ఓట్లేయాలి.
సో మీ
రేపొద్దుగాల పైసలకో మందుకో ఇంకేదానికో ఆశపడి నీ ఓటును నువ్వు వృధాగా చేసుకుంటే ఆ తర్వాత 5 ఏళ్ళు నీ నెత్తి మీద కూర్చుంటాడు, ఆడు కూర్చొని ఆడు తీరు బొమ్మ ఆడుతూ ఉంటాడు, నువ్వు సప్పుడు ఆకుండా కూర్చోవాల్సి వస్తుంది. అండ్ ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ congress పార్టీ గవర్నమెంట్ ఉంది. అన్న వీర్లపల్లి శంకరన్న గారు మనకి అవకాశం ఇచ్చి మాకు పూర్తి మద్దతు ఇచ్చి నిలబెట్టిండు.
అవును
ఇంకా 3 ఏళ్ల వరకు అన్న శంకరన్న గారు పదవిలో ఉండడం జరుగుతుంది ఎలక్షన్ వరకు.
అవును అవును
ఆ టైంలో ఇంకో పార్టీ నుంచి నిలబడే వ్యక్తులకి అవకాశం ఇస్తే ఆయన పోయి ఆ పార్టీలో కలవడు.
అదే అవును.
శంకరన్న పదవి కలవనప్పుడు ఆయన ఏ విధంగా నేను సహకరిస్తాడు? ఊర్లో ఒక మీటింగ్ పెట్టేది అవసరం ఉంది, ఓ సీసీ రోడ్ అవసరం ఉంది, ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫండ్ తీసుకొచ్చిన అవసరం ఉంది, పోయి ఆడ తీసుకొస్తావా?
ఓకే.
తీసుకురాలేవు. ఊరు అవకాశం ఎక్కువ ఉంటుంది, తీసుకురావడానికి దమ్ము ఉంటుంది.
అధికార పార్టీ కాబట్టి మీకు సులువు అవుతుంది.
కాబట్టి గ్రామస్తులందరూ కూడా ఇది కూడా గమనించాలి. ఎందుకంటే రేపు పొద్దున ఇబ్బందులు అయిపోతాయి, ఏడేసిన కొంగడు ఆడనే ఉండొద్దు. ఈ రోడ్లు కానీ, వాటర్ సమస్యలు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, సీసీ కెమెరాలు కానీ, ఆలయాల అభివృద్ధి కానీ, స్కూల్లో ఇప్పుడు వంట గది ఉంది దాని అభివృద్ధి కానీ, అలాగే ఇప్పుడు మనం ఏదైతే చెప్పినామో గవర్నమెంట్ హాస్పిటల్స్, వెటర్నరీ హాస్పిటల్ 4 బెడ్లు ఇవ్వడం కానీ, ఒక డాక్టర్ని పర్మనెంట్ చేయడం కానీ, గ్రామ పంచాయతీ నూతన భవనం కావచ్చు, ఇలాంటి ఎన్నో కార్యాచరణలు మా మైండ్లో ఉన్నాయి. అవన్నీ చేర్చేదానికే ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉన్నాం. గ్రామస్తులు ఈ అవకాశాన్ని మీరు తీసుకొని చేపించుకుంటారా అనేది చేపించుకోవాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఏదైనా గుర్తు?
మాది గుర్తొచ్చే బ్యాట్ కొడతానా
బ్యాట్ గుర్తు. సో సమస్యలని 6 కొట్టేశారు అయితే.
కొట్టాలని అనుకుంటున్నామన్నా. గ్రామస్తులు అవకాశం ఇస్తే మాత్రం ఖచ్చితంగా కొడతామన్నా.
పక్క
ఇలా మీరు ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నానన్నా, మా దగ్గర ఇప్పటి వరకు ప్లే గ్రౌండ్ అనేది లేకుండే, మేము కూడా క్రికెట్ ఆడే స్టేజ్ 5 రూపాయల బ్యాట్ కొనుక్కొని రబ్బర్ బాల్తో ఆడిన స్టేజ్ నుంచి ఇవాళ 2000 3000 రూపాయల బ్యాటు కొనుక్కునే స్థాయికి వచ్చినాం.
అన్న. ఓకే. అవును.
అలా రబ్బర్ బాల్ కొనిక కూడా 5 మంది రూపాయి రూపాయి ఇవ్వాలి, రూపాయి రూపాయి ఇవ్వాలి.
రూపాయి రూపాయి ఇయ్యాలి.
అలాంటి స్థాయి నుంచి రబ్బర్ బాల్ నుంచి ఇలా ఈ స్థాయికి వచ్చినాం. అది అందరు ఖచ్చితంగా ప్రజల మద్దతు ఉందని భావిస్తున్నాం. అండ్
సో యువకుల కోసం క్రీడా రంగం కూడా చేసిండ్రు.
ఏర్పాటు చేసినాం అన్న. అయితే మాకు ఇళ్ళపల్లి శంకరన్న గారు వచ్చిన తర్వాత ఒకానొక ప్లేస్లో గవర్నమెంట్ ల్యాండ్ రావడం జరిగింది.
ఓకే.
ఆ ల్యాండ్ను మేము ఒక లెటర్ పూర్వకంగా అందరు క్రికెట్
అదే ఓకే.
కలిసి క్రీడాకారులు కలిసి ఒక లెటర్ రాసి ఎమ్మెల్యే శంకరన్న గారికి, రెవెన్యూ ఆఫీసర్ గారికి ఇవ్వడం జరిగింది. మండల ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగింది. అండ్ తహసీల్దార్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన తర్వాత మాకు ఆ ప్లేస్ ఆఫ్ మా మీద చేయకున్నా సరే ప్రస్తుతం వేస్ట్గా వృధాగానే ఉంది కాబట్టి దాన్ని లెవెల్మెంట్ చేసుకొని ఒక క్రికెట్ ఆడుకోవడానికి యూజ్ చేసుకుంటామని అడిగంగానే ఖచ్చితంగా చేసుకోని అని చెప్పారు. దాన్ని ఇంకా పర్మనెంట్గా తీసుకొని ఆ జాగాని ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళని రిక్వెస్ట్ చేసైనా సరే ఆ కమ్మదాన గ్రామ క్రీడా ప్రాంగణంగా కేటాయించుకోవాలని మేము చాలా ఆరాట పడతా ఉన్నాం.
అవును.
ఇలా మా పేరు ఖచ్చితంగా అది నిలిచిపోవాలి, ఖచ్చితంగా ఆ విధంగా దిశలు అడుగులు ఇస్తామన్న.
యా అన్న, షూర్ అన్న, తప్పకుండా చూద్దాం. అమర్నాథ్ గారు మరి సమరంలో మాటలు చాలా వరకు చెప్పారు. అందుట్లో ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే యువత క్రీడా పరంగా అన్న హామీ ఇవ్వడం అనేది జరిగింది. అండ్ విద్యార్థులకి రేపన్నాడు ఉన్నత చదువులు ఎవరైతే టాలెంటెడ్ ఉంటారో వాళ్ళకి కూడా అన్న పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తా అని చెప్పేసి అన్నారు. అండ్ వైద్యం సంబంధించి కూడా ఒక డాక్టర్ని అలాగే 4 పడకల్ని కూడా అరేంజ్ చేసే బాధ్యత కూడా అన్న తీసుకుంటా అని చెప్పేసి కూడా చెప్పారు. అండ్ మీ మార్క్ లేని గ్రామంలో ఏదో రూపంలో మీ మార్క్ అయితే ఉంది. అది సీసీ రూపంలో కావచ్చు, తర్వాత ఏమంటారు డ్రైనేజ్ విషయంలో కావచ్చు, లైటింగ్ విషయంలో.
100% 100 అవును.
సో ఇదే అంటే దీనికన్నా ఇంకెక్కువ డెవలప్ చేస్తా అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. అండ్ ఈ హామీలన్నీ అమర్నాథ్ గారు నెరవేరుస్తారని చెప్పేసి అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ thank you Pavani గారు, thank you Amarnath గారు.
Thank you అన్న, thank you.
డెఫినెట్గా నేను ఇక్కడికి వచ్చే పరిస్థితి తీసుకురాకండి.
100% తీసుకురామన్నా, వస్తుంది.
<laughs>
ఎందుకు వస్తుంది తెలుసా?
అన్న బాగా చేసిండని.
మీరు 100% బాగా చేసిండు, ఇగో ఇచ్చిన మాట చేసిండు. ఈ దాన్ని ఖచ్చితంగా ఉన్నత స్థాయి గ్రామంగా తీర్చిదిద్దాలేటట్టుగా మోడీ గారితో కూడా మీరు ఆ రోజు ఎవరైతే పదవిలు ఉంటారో ఆ సెంటర్లో ఎవరు ఉన్నా సరే వాళ్ళ దగ్గర తీసుకుపోయి ఇది ఉన్న మంచి గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.
యా షూర్ అన్న, thank you అన్న, thank you so much and all the best అన్న.
Thank you అన్న.
సో ఇది పావని అమర్నాథ్ రెడ్డి గారితో స్పెషల్ చిట్ చాట్. మరొక గెస్ట్ మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telangana Velugu.